సీఎం రేవంత్ అధ్యక్షతన హైదరాబాద్ శంషాబాద్లోని నోవోటెల్లో సీఎల్పీ కీలక సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar Goud, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ప్రభుత్వ విప్లు తదితరులు హాజరయ్యారు. ప్రధానంగా సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, ఎస్సీ వర్గీకరణ, భూభారతి అంశాలతో పాటు మంత్రివర్గ విస్తరణపై కీలకంగా చర్చిస్తారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
మరికొద్దిసేపట్లో కాంగ్రెస్ కీలక సమావేశం జరుగుతుంది, సిఎల్పి భేటీ. ఈ సిఎల్పి భేటీకి సంబంధించి శంషాబాద్లోని ఆ ఓట్ హోటల్ నోవాటెల్లో కూడా కీలకమైన భేటీ జరగబోతుంది. ఈ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుందని చెప్పొచ్చు. ఈ సమావేశానికి ఇటు ఏదైతే విప్పులు, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ హాజరవుతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కూడా ఈ సిఎల్పి భేటీకి హాజరవుతుంది. పీసీసీ ప్రెసిడెంట్ అదేవిధంగా ముఖ్య నేతలు కూడా హాజరవుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఇటు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ఇంకో దీంతోపాటు సన్న సన్న బియ్యం, ఎస్సీ వర్గీకరణ. ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ అనేది గత ఏండ్ల నుండి కూడా ముప్పై ఏండ్ల పై నుండి పెండింగ్లో వస్తుంది. ఆ ఎస్సీ సమా మాదిగ సామాజిక వర్గం పోరాటం చేస్తుంది ఎస్సీ వర్గీకరణ చేయాలని కూడా. ఈ నేపథ్యంలో కూడా సుప్రీంకోర్టు మార్గ దర్శకాలని ఏదైతే పాటిస్తూ కూడా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఎస్సీ వర్గీకరణ చేపట్టి అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి అంటే కేంద్రానికి బిల్లు పంపించిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కూడా దానిపై కూడా కీలకంగా కూడా జీవోను విడుదల చేసింది. ఏదైతే క్యాబినెట్ అంటే ప్రభుత్వం జీవోను కూడా విడుదల చేసిందని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో కూడా ఈ అన్నిటి మీద ప్రధానంగా చర్చ ఉంటుంది. మరొక వైపు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా ప్రభుత్వం ఏర్పడగానే ఇందిరమ్మ ఇండ్లని ఇస్తామంటూ కూడా ఇప్పటికే చెప్పింది. అయితే నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాలని కూడా ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీ అదే క్యాబినెట్ తీర్మానం చేసింది. అయితే ఈ నేపథ్యంలో కూడా పైలట్ ప్రాజెక్టుగా కూడా చేపడుతున్నాం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కానీ ఇప్పటివరకు ఆచరణలో ఆచరణ చేయలేదు. కాబట్టి దానిపై కూడా కీలకంగా సమావేశం జరిగి దాని మీద ఈ సిఎల్పిలో కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇంకొక వైపు ఇటు ప్రభుత్వ పథకాలు ఏదైతే ప్రతి అంటే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్న అంటే అమలు చేస్తానని హామీ ఇచ్చిన నేపథ్యంలో కూడా ఆ ఆరు గ్యారంటీలు అమలు చేస్తుంది. కానీ అంటే ప్రధానంగా దేనికి సంబంధించి అయితే ఇటు ఆర్టీసీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు, అదేవిధంగా రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈ అన్ని అంశాలు చేస్తున్నప్పటికి కూడా ఒకదాని వెంట ఒకటి అమలు చేస్తున్నా కూడా పదిహేను నెలల్లో కూడా చేస్తున్నప్పటికి కూడా సరైన ప్రచారం కింది స్థాయిలో కూడా జరగట్లేదు. దీంట్లో అలసత్వం వహిస్తుంది పార్టీ, ఇటు ప్రభుత్వం కూడా ప్రచారంలో వెనకబడింది. కాబట్టి ప్రతిపక్షాలు దుమ్మెత్తి పోస్తున్న నేపథ్యం ఉంది. ఈ క్రమంలో కూడా ఈ అన్నింటినీ ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ప్రచారాన్ని ప్రచారాన్ని ఇంకా స్పీడప్ చేసి ఈ పథకాలన్నీ ప్రచారం చేయాలని కూడా భావిస్తుంది. ఈ క్రమంలో కూడా ఇవన్నింటినీ బేరీజు వేసుకొని సిఎల్పిలో సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం అయితే నేతలకు చేయను చేయనున్నారని చెప్పాలి. మరొకవైపు ఈ ఇటీవల కాలంలో అంటే గత కొద్ది రోజుల నుండి ఎస్సీ భూములకు సంబంధించి నాలుగు వందల ఎకరాలు ఏదైతే కంచెగచ్చిబౌలిలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాలకు సంబంధించి వివాదం నడుస్తుంది. అది ప్రభుత్వ భూములను కూడా ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు స్పష్టంగా చెప్పింది. అంటే దానికి సంబంధించిన ఎప్పటి నుండి ఈ భూమి వివాదంలో ఉంది, ప్రభుత్వం సుప్రీంకోర్టులో కొట్లాడిన అంశాలు ఇవన్నీ ప్రధానంగా కూడా ప్రస్తావిస్తూ కూడా స్పష్టంగా దానికి సంబంధించి ఒక అన్ని వివరాలతో కూడిన బయటికి అంటే విషయాలు బయటికి చెప్పినప్పటికి కూడా ప్రతిపక్షాలు ప్రధానంగా బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ విమర్శలు చేస్తున్నాయి. అదేవిధంగా అక్కడ లేని ఏఐ ద్వారా కూడా మార్పింగ్ చేస్తూ లేని జంతువులు అంటే పర్యావరణానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పు కల్పిస్తుంది, అంటే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉన్న నేపథ్యంలో వాటిని ఇటు జింకలు కావచ్చు, మరోవైపు నెమలులు, ఏనుగులు ఉన్నట్టు కూడా ఏఐ ఏఐ ద్వారా మార్పింగ్ చేసి ప్రతిపక్షాలు పెడుతున్న నేపథ్యంలో కూడా దాన్ని సీరియస్గా ప్రభుత్వం తీసుకుంది కాంగ్రెస్. ఈ నేపథ్యంలో కూడా ఈ అంశానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఏదైతే చెడ్డ పేరు వచ్చి అంటే అంటే బ్లేమ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ప్రతిపక్షాలు. దీని నేపథ్యంలో ఈ అన్నిటినీ చర్చ తీసుకురావడం వాటిలో కీలకంగా చర్చించే అవకాశం ఉంది, ఏ విధంగా ముందుకు పోవాలని. ఇప్పటికే సుప్రీంకోర్టులో కూడా దీనికి సంబంధించి ప్రభుత్వ భూములను కూడా సిఎస్ శాంతికుమారి ఇప్పటికే సుప్రీంకోర్టులో అఫిడవిట్ కూడా దాఖలు చేసిన పరిస్థితి ఉంది. ఇంకొక వైపు మంత్రివర్గ విస్తరణ, ప్రధానంగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఇటీవల ఆశావాహులు ఒకరినొకరు ఏదైతే విమర్శించుకుంటున్న పరిస్థితి. ప్రధానంగా నల్గొండకు సంబంధించి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి విషయంలో కూడా ఇటు జానారెడ్డి, సీనియర్ నేత జానారెడ్డి అడ్డుపడుతున్నారంటూ కూడా రాజగోపాల్ రెడ్డి ఆయనపై కూడా వ్యాఖ్యలు చేయడం. ఇంకొక వైపు మల్రెడ్డి రంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాలో సీనియర్ని తనకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలి, లేదంటే రాజీనామా చేస్తానని కూడా మల్రెడ్డి రంగారెడ్డి ఇటు సీరియస్గా బావాటంగానే చెప్తున్న పరిస్థితి ఉంది, తన గలం వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇంకొకవైపు వివేక్ వెంకటస్వామి విషయంలో కూడా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వివేక్ వెంకట వెంకటస్వామి కూడా మంత్రి పదవి విషయంలో కూడా ఏదైతే ప్రేమ్ సాగర్ రావు ప్రేమ్ సాగర్ రావు తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి. సో ఈ అంశాలన్నీ కూడా పార్టీలో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు ఈ సిఎల్పి సమావేశంలో చర్చించి కీలకంగా అయితే ప్రకటన చేసే అవకాశం ఉంది. సో ఈరోజు జరిగే సిఎల్పి భేటీ మాత్రం కీలకంగా మారనుంది కాంగ్రెస్కి, ప్రభుత్వానికి అని మాత్రం చెప్పొచ్చు. కెమెరామెన్ నీరజ్తో Srinivas, Mega nine T V, Hyderabad.